తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనంలో, అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. చూడండి, ఏ జనములోనైనా చేయబడిన అద్భుతములు నీ ప్రజల ఎదుట చేసెదను. ఇంతవరకు ఎక్కడ ఎవరికి దేవుడు చేయని అద్భుతాలు ఉన్నాయి. కొన్ని ఆశ్చర్యం, మనం కొన్నే విన్నాం, ఇదే గొప్పగా ఉంటుంది మనకి. కానీ అంటే మనం విన్నది ఏంటంటే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయటం, ఏమీ లేని చోట బండలో నుండి నీళ్లు రప్పించటం మనం విన్నాం. కానీ అలాంటి కంటే ఇంకా మనకు తెలియని అద్భుతాలు ఉన్నాయి. ఇంకా అసలు సూచక క్రియలు నీ బిడ్డల ఎదుట దేవుడు చేస్తున్నాడు. నీ ఎదుట నీ పిల్లలు ఫలించడం చేస్తున్నాడు. ఫలింపు, అభివృద్ధి, మార్పు, దీవెన, పొలములో దీవెన, చెరువుల్లో దీవెన, పాడిలో పంటలో దీవెన. ఇంతవరకు ఎవరికి రాని దిగుబడి, ఇంతవరకు ఎవరికి రాని ఆశీర్వాదం, ఐశ్వర్యము, ఘనత, ఖ్యాతి దేవుడి నీ కుటుంబంలో అనుగ్రహిస్తాడు.